ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమహాగణాధిపతయే నమః. సభ్యులందరికీ నమస్కారం. మాఘమాసం ప్రయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క వార రాశి ఫలాల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, వాటి వల్ల ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయో, మనం ఏ విధంగా చేస్తే జాగ్రత్త వహిస్తే జీవితకాలంలో ముందుకు వెళ్ళగలుగుతామో అటువంటి విషయాలన్నీ కూడాను ఇప్పుడు మనం విపులంగా తెలుసుకుందాము. ఈ జాతకం రాశులు అనేవి ఏవైతే ఉన్నాయో ప్రతి మనిషికి కూడాను ఈ యొక్క గ్రహాలు కదలికల వల్ల ప్రభావాలు చూపుతూ ఉంటాయి. కనుకన ప్రతి మానవుడు కూడాను ఈ కదలికల్ని గమనించి మనం ఏ విధంగా చేస్తే ఉత్తమ ఫలితాలని, ఉత్తమ జీవితాన్ని అనుభవించగలుగుతామో దాన్ని తెలుసుకొని ప్రణాళికాబద్ధంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. సరే, మొట్టమొదటిగా ఈ యొక్క రాశులలో ముఖ్యమైనది, ప్రథమమైనది మేషరాశి. ఈ రాశి యందు 3 నక్షత్రాలు ఉండును. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ఒక్కొక్క పాదం. ఈ 3 నక్షత్రాలు కూడాను ఈ యొక్క రాశిలో ఉండును. ఈ రాశివారు ఈ వారం అంతా కూడాను శుభదాయకంగా ఉంది. కుటుంబ విషయంలో కానివ్వచ్చు, పెట్టుబడుల విషయంలో కానివ్వచ్చు, వీరికంతా కూడాను ఆనందదాయకంగా, లాభదాయకంగా కనిపిస్తుంది ఈ వారం అంతా కూడాను. వీరు ఆరోగ్య విషయంలో కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచిస్తుంది. ఏలినాటి శని ప్రభావం చేత కూడాను అనుకున్న సంకల్పాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను కొంచెం మందగమనంగా, ఆలస్యంగా జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది ఈ మేషరాశి వారికి. కనుకన ఈ వారం అంతా కూడాను ఈ పెట్టుబడుల విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ఈ 3 విషయాల్లో కూడాను శుభదాయకంగా ఉండటం చేత ఈ రాశివారు ఈ వారం దిగ్విజయంగా ముందుకు సాగలుగుతారు. అదేవిధంగా ఈ రాశివారు దత్తాత్రేయుణ్ణి పూజించడం వల్ల, ఆరాధన చేయడం వల్ల ఈ వారం అంతా కూడాను ఈ మేషరాశి వారికి శుభదాయకంగా ఉంటుంది.